అందరికీ karthikamasam శుభాకాంక్షలు. ఏంటి karthikamasam వెళ్ళి margasiramasam కూడా వచ్చేసింది, ఇప్పుడు karthikamasam శుభాకాంక్షలు అంటుంది ఏంటి Pallavi akka అనుకుంటున్నారా? మీకు ఈ వ్లాగ్ షేర్ చేయడం అనేది కొద్దిగా ఆలస్యమైందండి. నేను karthikamasam ముప్పై రోజులు కూడా పూజనైతే నిత్య పూజలా చేసుకుంటూ ఉంటాను కదా. అలాగే మీ అందరి కోసం పూజా వీడియో షేర్ చేయడం ఉండడం వల్ల మీకు ఒక్క వ్లాగ్ కూడా షేర్ చేయలేదండి. karthikamasam నెల రోజుల పూజలు కూడా నేను కూడా చేసుకున్నాను. అవన్నీ కూడా ఒక వీడియోలో ఎంతో కష్టపడి వీడియో ఎడిటింగ్ చేసి ఒక వీడియో ద్వారా మీ అందరికి కూడా ఈ వ్లాగ్ అనేది షేర్ చేస్తున్నాను. అంటే నవంబర్ రెండో తారీఖుతో మొదలైనటువంటి karthikamasam December రెండో తారీఖుతో ముగిసింది. మరి ఇన్ని రోజులు కూడా నేను చేసేటువంటి పూజలన్నీ కూడా వీడియోస్ ద్వారా మీ అందరికి కూడా షేర్ చేస్తున్నానండి. మీకు చెప్పడమే కాదండి, నేను కూడా నెల రోజులు పూజలు చేస్తూ ఉంటాను. అలాగే మీ అందరు కూడా వ్లాగ్ షేర్ చేస్తూ ఉంటాను. మరి ఈ మధ్యకాలంలో నేను వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారికి కూడా గుడికి వెళ్తున్నానండి. ఏడు వారాల పూజా విధానం. అయితే karthikamasamలో మొదటి రోజు డిసెంబర్ రెండో తారీఖు శనివారంతో మొదలైందండి. శనివారం రోజునే మేము వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి గుడికి అయితే వారాలు మొదలు పెట్టాము. ఇప్పటికీ ఐదు వారాల పూజనైతే పూర్తి చేశామండి. ఇక్కడ మీరు చూస్తున్నది నేను karthikamasamలో మొదటి రోజు చేసినట్టు పూజా విధానము. ఇదే రోజున వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి గుడికి కూడా వెళ్తున్నామని చెప్పాను కదండి. అందుకు గాను సపరేట్గా పీఠం పెట్టి పూజ అయితే చేసామన్నమాట. తూర్పు ఈశాన్య మూలగా మాకు కొద్దిగా ప్లేస్ ఉంటుందండి. ఇక్కడైతే పూజలు ఇప్పుడు చేస్తూ ఉంటాను. సపరేట్గా పూజా పీఠాన్ని ఏర్పాటు చేసి పూజ చేయాలనుకున్నప్పుడు ఇలా తూర్పు ఈశాన్య మూలగా పూజనైతే చేస్తూ ఉంటామండి. కాబట్టి karthikamasamలో మొదటి రోజు మేమైతే పూజను ఎలా చేసుకున్నాము. పూజ అనంతరం వెంటనే వాడపల్లి వెంకటేశ్వర స్వామి గారి గుడికి వెళ్ళటానికి మేము మొత్తం ఏడుగురు అయితే బయలుదేరి వెళ్తున్నామండి. మాకు ఖచ్చితంగా మూడు గంటల సమయం అయితే పడుతుందండి. మేమందరం కూడా ఒక ఆటో అయితే మాట్లాడుకున్నాము. చక్కగా మొదటి రోజే ఈ విధంగా పూజను మొదలు పెట్టడం అనేది నేను కూడా ఎంతో శుభసూచకంగా భావిస్తూ పూజను అయితే మొదలు పెట్టామండి. మీలో ఎంతమంది వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళారనే విషయం కూడా కింద కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఇక అదే రోజు సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత పూజ కూడా చేసుకున్నాము. ఇక మరుసటి రోజు ఆదివారము, ఆదివారం ఉదయం వేళ కూడా పూజ చేసుకున్న తర్వాత పూజాపీఠాన్ని అయితే కదిపి తీయవలసి ఉంటుంది. కాబట్టి ఉదయమే పూజ అది చేసుకున్నానండి. దీపం ఉండగానే పూజాపీఠాన్ని కదిపి తీయవలసి ఉంటుంది కదా, అందుకు గాను ఆదివారం వేళ ముందుగా నిత్య దీపము, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి వారి పూజ, బయట తులసమ్మ వారి దగ్గర కూడా పూజ చేస్తాము. మరుసటి రోజు కార్తీక సోమవారం, ఎంత పవిత్రమైన రోజు ఈరోజు. కాబట్టి ఇంట్లోనూ అలాగే గుడికి కూడా వెళ్ళామండి. ఈరోజు మొదలు పెట్టానండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించటము. కాబట్టి కార్తీక సోమవారం మొదటి వారం నుంచే నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులను ప్రతి వారం కూడా వెలిగించానండి. అలాగే మీ అందరికీ కూడా నాకు వీలైనంత వరకు కూడా ప్రతి పూజా వీడియో కూడా మీ అందరికీ షేర్ చేస్తూ ఉన్నాను. అలాగే తులసమ్మ వారి వద్ద కార్తీక దామోదరుని అలాగే వినాయకుడిని కూడా పూజించటము ఇలా ప్రతిరోజు కూడా జరుగుతూనే ఉంది. అలాగే karthikamasam నేను నెల రోజుల పూజల కోసం తీసుకొచ్చినటువంటి పూజా సామాగ్రి.
అలాగే బిలవదళాలండి. ఈ బిలవదళాలు కూడా నేను ప్రతి ఆదివారం కూడా కోసి వారం అంతా కూడా ప్రతిరోజు శివయ్యకి అభిషేకం చేసి ఒక బిలవదళాన్ని అయితే సమర్పిస్తూ ఉండేదాన్ని. karthikamasam ఇలా వచ్చి అలా వెళ్ళిపోయిందేమో అన్నట్లుగా అనిపిస్తుందండి. ఇంతలో కార్తీక శుద్ధ ఏకాదశి రానే వచ్చింది. పరమశివుని శ్రీ మహావిష్ణువుని ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూజిస్తే చాలా మంచిది. అలాగే ఏకాదశి పూజా విధానము, పూజా సామాగ్రి అంటూ ప్రతి ఒక్క వీడియో కూడా మీ అందరూ షేర్ చేస్తూనే ఉన్నాను. ఏకాదశి తర్వాత ద్వాదశి, అంటే ఈ ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అని అంటాం. మరి ఈ క్షీరాబ్ది ద్వాదశి పూజా విధానం ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలని ఒక వీడియో ద్వారా మీ అందరూ షేర్ చేస్తున్నాను. మీకు షేర్ చేయడమే కదండి, మళ్ళీ నేను కూడా పూజ చేసుకుంటూ ఉంటాను కదా ఇంట్లో. అందుకుగా నేను ముందుగానే ఇలా అరటి చెట్టునైతే కాయలు కాసిన తర్వాత ఆ దొంగనైతే తెప్పించుకున్నానండి. మా పెరట్లోదేనండి, కానీ జాగ్రత్తగా ఒక దగ్గర అయితే పెట్టుకున్నాను. ఇక అరటిడప్పులు అయితే ప్రతిరోజు పూజ కోసం ఈ విధంగా ముందుగానే కట్ చేసి పెట్టుకునేదాన్ని. ముఖ్యంగా ఈ వీడియో మీ అందరూ షేర్ చేయడానికి గల కారణం ఏమిటి అంటే, karthikamasamలో మీ అందరి కోసం నేను వీడియో షేర్ చేసినప్పటికీ కూడా మీ అందరూ కూడా నన్ను ఎంతగానో ఆదరించారండి. అందుకు గాను మీ అందరికి కూడా ఒక thanks చెప్తూ ఈ వీడియో అయితే షేర్ చేయడం జరుగుతుంది. karthikamasam పూజలన్నీ కూడా మీ అందరికీ ఎంత బాగా నచ్చాయని నన్ను ఎంతో ప్రోత్సహించారు కూడా. కాబట్టి మీ అందరికి కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. అలాగే మీ అభిమానం కూడా నాతో పాటు ఎప్పుడూ ఎల్లవేళలా ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నానండి. అలాగే జీవితంలో కష్టాలు సుఖాలు అనేవి కామన్గానే వస్తూనే ఉంటూ ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని కూడా అధిగమిస్తూ ముందుకు వెళ్ళాలనేది జీవితం యొక్క సత్యం. అంటే సుఖాలు వచ్చినప్పుడే కాదండి, కష్టాలు వచ్చినప్పుడు కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలని మనకి జీవితం అనేది ఎప్పుడు నేర్పిస్తూనే ఉంటుంది. కాబట్టి అటువంటి యొక్క బ్యాలెన్స్ అనేది అందరూ నేర్చుకోవాలి. అప్పుడే మన జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతాము. ఈ విషయాన్ని నేను ఎక్కువగా నమ్ముతూ ఉంటానండి. కాబట్టి నమ్మే ప్రతి ఒక్క విషయం మీలో ఎవరికైనా నచ్చినట్లయితే నేను చాలా సంతోషపడతానండి. కాబట్టి ప్రతి ఒక్క విషయం మీ అందరికీ షేర్ చేసుకుంటాను కాబట్టి ఈ చిన్న విషయాన్ని కూడా చెప్తున్నాను. ఇక క్షీరాబ్ది ద్వాదశి మీ అందరి కోసం ఒక వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. ఇక ఇంతలో మరుసటి రోజున ఇక నిత్య దీపం, ఇంట్లో దీపారాధన చేయటం, తులసమ్మవారి వద్ద దీపం పెట్టడం, కార్తీక దామోదర వినాయకుడికి పూజలు చేయటం, ఈ విధంగా ప్రతిరోజు కూడా గడిచిపోతూనే ఉందండి. సాయంత్రం వేళ కూడా పూజ చేసుకుని సంధ్య దీపాన్ని కూడా వెలిగిస్తూ ఉంటాను. అంటే కార్తీక దీపం అన్నమాట. ఇలా పూజలు చేసుకుంటేనే మరుసటి రోజుకి పూజ కోసం ఏమేమి కావాలి, ఒత్తులు చేసుకోవటం, అలాగే పువ్వుల మాలలు కట్టుకోవడం, ఇవన్నీ కూడా ప్రతిరోజు జరుగుతూనే ఉండేవండి. ఇలా karthikamasam అనేది అసలు ఎప్పుడు వచ్చింది ఎప్పుడు వెళ్ళిపోయింది అనే విషయం కూడా అసలు అర్థమయ్యేది కాదు. అలాగే మేము వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి గుడికి కూడా వెళ్తున్నాం కదా. ఇక ఇంతలో రెండో వారం రానే వచ్చిందండి. ఈ రోజు అయితే చాలా స్పెషల్ అనే చెప్పాలి. ఈ రోజున కోటి సోమవారం కూడా కలిసి వచ్చింది. సుప్రభాత సేవతో వెంకటేశ్వర స్వామి వారికి ఈ విధంగా పూజ చేసుకోవడం నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. అందులో కార్తీక మాసంలోనే మొదలు పెడదాం అనుకున్నాము కాబట్టి మేము కార్తీక మాసంలో మొదలు పెట్టామండి. కాబట్టి మొదటి వారమే శనివారం రావటము చాలా విశేషం కూడా. అయితే వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి పూజ చేసేటప్పుడు ఈ విధంగా తప్పనిసరిగా పీఠం అయితే ఏర్పరచుకొని పూజ అయితే చేయవలసి ఉంటుందండి.
ముందుగా నిత్య దీపారాధన చేయాలి. ఎప్పుడు కూడా మనం ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా ముందుగా నిత్య దీపారాధన చేయటం, తులసమ్మ వారి దగ్గర దీపం పెట్టడం, ఆ తర్వాత సపరేట్గా పూజా పీఠాన్ని పెట్టి మీరు ఏ దైవాన్ని పూజిస్తున్నారో ఆ దైవాన్ని పూజించడం. అయితే మేము వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళేటప్పుడు మొదటి వారమే ముడుపు అయితే కట్టామండి. ఆ ముడుపుని ప్రతి వారం కూడా పూజలో పెట్టి పూజ అయితే చేస్తూ ఉన్నాము. ప్రతి వారం కూడా స్వామివారికి తాంబూలం ఇవ్వాలి. అలాగే తులసి దళాలతోటి గోవిందనామాలు చదవాలి. అలాగే పరమన్నాన్ని నైవేద్యంగా నివేదన చేయవలసి ఉంటుంది. ఈ విధంగా పిండి దీపాన్ని కూడా వెలిగించాలండి. అంటే ఏడు ఒత్తును ఒక ఒత్తుగా చేస్తూ దీపం అయితే వెలిగించవలసి ఉంటుంది. ఒక పిండి దీపమైనా లేదా ఏడు పిండి దీపాలను వెలిగించవచ్చు. ప్రతి వారం కూడా గుడికి వెళ్ళేటప్పుడు దారిలో ఇలా కలువ పూలు అయితే కనిపిస్తున్నాయండి. కానీ కొద్దామంటే ఎప్పటికప్పుడు సమయం మించిపోతుందని, కానీ ఈ రోజు మాత్రం ఆగి తీరాల్సిందే అనుకున్నాము. అక్కడే అందరం కూడా ఒక వీడియో తీసుకోవడం, ఫోటో తీసుకోవడం కూడా చేశాము. ఇదిగోండి. అలాగే మేము ఆటోలో వెళ్తున్నామని చెప్పాను కదండి. డైరెక్ట్గా మేమైతే వాడపల్లికి ఇక్కడ ఆటో అలా ఆటో మాట్లాడుకున్నామండి. అయితే వెళ్ళేటప్పుడు మాత్రం దారంతా కూడా ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క గోవిందనామాలు చదవటం, అలాగే స్వామివారి నామస్మరణ చేయటం, అదేవిధంగా దేవుని పాటలు పెట్టుకుని అందరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే గుడికైతే వెళ్తున్నామండి. ఇక ఈ రోజున కోటి సోమవారం కూడా కదా. ఈ కోటి సోమవారం రోజుని గోపాష్టమి అండి. కాబట్టి అందరం కూడా దారిలో ఉన్న ఆవుకైతే మేము వెళ్ళేటప్పుడే పళ్ళు అయితే తీసుకెళ్ళాము. అలాగే మాలో కొంతమంది కూడా స్వీట్స్ కూడా పెట్టారండి. గోవుకి ఈ రోజున ఏ పాటి ఆహారం పెట్టినా కూడా చాలా అంటే చాలా మంచిది. అలాగే కార్తీక మాసంలో ఏ చిన్నపాటి దానం చేసినా సరే అది కోటి రెట్ల ఫలితాన్ని అయితే ఇస్తూ ఉంటుంది కదా. ఇప్పటికి రెండో వారం కదండి. రెండో వారం రోజున రెండు పిండి దీపాలు అయితే వెలిగించవలసి ఉంటుంది. కాబట్టి కార్తీక మాసంలో ఈ రోజున కోటి సోమవారం వేళ మూడు వందల అరవై ఒత్తులను కూడా అత్తయ్య గారు నేను వెలిగించాము. ఇక సాయంత్రం వేళ ఇంటికి వచ్చిన తర్వాత స్వామివారి ముందు దీపారాధన చేశాను. ఇక కానీ అప్పుడైతే నేను వీడియో తీయలేదండి. మరుసటి రోజు ఆదివారం వేళ ఇక్కడైతే పూజ చేశాను. మామూలుగా నిత్య దీపము, అలాగే స్వామివారి దగ్గర దీపారాధన చేశాను. దీపం ధూపం నైవేద్యాన్ని సమర్పించాను. ముందుగా నిత్య దీపారాధన చేస్తానండి. తర్వాత వెంకటేశ్వర స్వామివారి దగ్గర దీపం అయితే వెలిగిస్తూ ఉంటాను. ఆ తర్వాత తులసి కోట వద్ద దీపం వెలిగిస్తూ ఉంటాను. అయితే మరుసటి రోజు ఉదయమే ఈ విధంగా తెల్లవారుజామున ప్రకాశవంతంగా వెలుగుతున్నటువంటి ఆ సూర్యుని చూస్తూ ఉన్నాను. అయితే రోజులు ఇట్టే గడిచిపోతూ ఉన్నాయండి. ఇక వెంటనే మేమైతే త్రిమూర్తుల వారి పూజనైతే చేశాము. పౌర్ణమికి ముందు వచ్చే ఒక ఆదివారం నాడైతే మేము త్రిమూర్తుల వారి పూజనైతే చేశాము. అయితే చాలామంది అడుగుతున్నారండి, పౌర్ణమికి ముందే త్రిమూర్తుల వారి పూజన చేయాలా లేదా తర్వాత కూడా చేయవచ్చనా అని. కార్తీక మాసం అంతా కూడా ఎంతో పవిత్రమైన మాసం కాబట్టి ఆదివారం వేళ, గురువారం వేళ త్రిమూర్తుల వారి పూజను అందరూ చేయవచ్చండి. మా ఇంట్లో మేము చేసినటువంటి త్రిమూర్తుల వారి మేళ మేము పూజ చేసుకుంటూనే మరలా మీ అందరి కోసం కూడా మళ్ళీ కార్తీక పౌర్ణమి పూజ ఎలా చేయాలి అంటూ ఒక వీడియో షేర్ చేయాలి కదండి. అందుకుగాను అత్తయ్య గారు అయితే చక్కగా కనకాంబరాలు అయితే ఈ విధంగా మాలగా కట్టారు. ఇక పీటకైతే నిండుగా పసుపు కుంకుమలతో అలంకరణ చేశాను. అలాగే మూడు వందల అరవై ఒత్తులు కుటుంబ సభ్యులందరి కోసం ఇలా అయితే ఒత్తులన్నీ కూడా సిద్ధం చేశాను.
కార్తీక పౌర్ణమి పూజా విధానం మీ అందరికీ తెలుసు, ఎంతగానో ఆదరించినటువంటి పూజా విధానం నాకు కూడా చాలా బాగా నచ్చిందండి. అయితే విశేషంగా ఈ రోజునైతే నాగమల్లి పుష్పాలండి ఒకరు తీసుకొచ్చి ఇచ్చారండి, చాలా బాగుంటుంది. సహస్రలింగాల మధ్యన ఏకలింగం ఈ నాగమల్లి పుష్పం, అద్భుతమైన పుష్పం అండి. శివయ్యకి ఎంతో ఇష్టము. కార్తీక పౌర్ణమి వేళ శివయ్యకి అయితే పాదాల దగ్గర ఈ విధంగా పెట్టడం నాకు చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి పూజా విధానంలో నాకు ఈ పుష్పాలు స్వామివారు సమర్పించడం అనేది చాలా బాగా నచ్చిన విషయం. ఈ విధంగా అయితే కార్తీక పౌర్ణమి వేళ పూజ ఎలా చేయాలనే విషయం మీ అందరికీ ఒక వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. ఇక వెంటనే మూడు వందల అరవై ఐదు ఒత్తులను తులసమ్మ ఆనవాయితీ లేని వారి పూజ ఎలా చేయాలి అంటూ మరొక వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇలా ఎన్నో వీడియోస్ ద్వారా మీ అందరికీ కార్తీక మాసంలో చాలా దగ్గరయ్యానని అనిపించిందండి. మీరు అంతలాగా నన్ను ఆదరించారు, చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అలాగే కార్తీక పౌర్ణమికి ముందు వచ్చే వారమే నేను శివయ్యకి అయితే అభిషేకం చేయించానండి. అంటే మళ్ళీ తర్వాత అత్తయ్య గారు మామయ్య గారు మళ్ళీ ఒకసారి వెళ్ళారు, అప్పుడు ఒకసారి అభిషేకాన్ని సిద్ధం చేశాను. మేము కూడా దీపదానం, స్వయంపాక దానం, అలాగే సాలగ్రామ దానం ఇవన్నీ కూడా ఉసిరి దీపదానంతో పాటుగా చేశామండి. ఇక ఇంతలో శనివారం రానే వచ్చింది. మరలా మూడో వారం పూజా విధానం ఈ విధంగా అయితే చేసుకున్నాము. మేము ఉదయం ఏడు గంటలకి బయలుదేరుతామండి ఇంటి దగ్గర నుంచి, కానీ రాత్రి సమయం అయిపోతుందనమాట. అంటే ఇంటికి వచ్చే సమయానికి ఆరు ఏడు ఎనిమిది ఆ సమయంలో అయితే ఇంటికి వచ్చేస్తున్నాము. అంటే జర్నీ ఆరు గంటల సమయం పడుతుంది కదండి. అలాగే గుడి దగ్గర అలాగే ప్రదక్షిణలు చేయాలి, ఏడు ప్రదక్షిణలు తప్పనిసరిగా చేయాలి. ఇక స్వామివారి దర్శనం, ఆ తర్వాత స్వామివారి దగ్గరే నిత్యాన్నదానం అండి. ఎంత బాగా దర్శనం జరిగిందోనండి. అలాగే స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఏ భక్తులు కూడా ఆకలితో ఉండకూడదని ఒక ఉద్దేశంతో అన్నదానం అనమాట, నిత్యాన్నదానం. అందరికి కూడా ఎంతమంది వస్తే అంతమందికి కూడా నిత్యాన్నదానం చేస్తున్నారండి. ఇక వచ్చే దారిలోనే ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉందండి. కాబట్టి అక్కడైతే ఆగామన్నమాట. ఆ పక్కనే శివాలయం కూడా కట్టారండి, ఒక సంవత్సరం అయిందంట. కాబట్టి ఈ శివలింగాలు కూడా చక్కగా ఏర్పరిచారండి. అందరికి అభిషేకం చేసేలాగా పక్కన జలాన్ని కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి ఎంతో మనం అందరం కూడా ఇలా చిన్న చిన్న విషయాలని ఎంతో సంతోషంగా భావిస్తూ ఉంటాము. అలాగే నేను కూడా అంతేనండి. శివయ్యకి అభిషేకం చేయటం, నా చేతులతో అభిషేకం చేయటం ఇంకా సంతోషంగా భావించాను. అన్నవరపాడులో ఈ గుడి అయితే ఉందండి. ఏడు శనివారాల గుడి పక్కనే ఇలా శివయ్య గుడి కూడా ఉంటుందండి. అయితే ఆ గుడి అంతా కూడా ఇక్కడ భూమిలో ఉన్నట్టుగా కనిపిస్తుంది కదండి. ఇక్కడ ఆత్మలింగం ఉంటుందంట, అంటే స్ఫటికలింగం అండి. కాబట్టి ఇలా చక్కగా క్యూ ద్వారా కిందకి వెళ్ళి ఆ స్ఫటికలింగం దర్శనం అయితే చేసుకోవచ్చు. అయితే కార్తీక పౌర్ణమి తర్వాత రోజు మేము వెళ్ళామండి. శుక్రవారం కదండి కార్తీక పౌర్ణమి, శనివారం వేళ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. వచ్చే దారిలో ఇలా దర్శనం చేసుకున్నాము. మూడు రోజులు మాత్రమే అక్కడ ఓపెన్ చేసి గుడి అయితే ఉంటుందంటండి. అందుకని అక్కడ చాలా విశేషంగా పూజలు చేశారు. ఇదిగోండి ఏడు శనివారాల గుడి. ఇంకా ఈవినింగ్ టైంకి అయితే ఇంటికి వచ్చేసామండి. మరుసటి రోజు ఆదివారము త్రిమూర్తుల వారి పూజా విధానం, ఐదు మేళాల పూజా విధానం ఒక్కసారి మా వదిన అన్నయ్యలు ఇద్దరు చేసుకున్నారండి. నేను కూడా పూజకు వెళ్ళాను. మీ అందరికి కూడా వీడియో షేర్ చేస్తున్నాను.
ఎవరైనా ఫంక్షన్ పిలిచారంటే కొంచెం వెనక్కి ఉంటానేమో కానీ పూజ అని పిలిస్తే మాత్రం ముందుగానే వెళ్ళిపోతూ ఉంటానండి. అంతలాగా నాకు బాగా ఇదనమాట. అలాగే పూజలు ఏదైనా హెల్ప్ చేయాలన్నా కూడా నాకు చాలా సంతోషం అండి. హెల్ప్ అని అనకూడదండి, సేవనే అనుకోవాలి. కాబట్టి భగవంతుడే చేసే సేవనే అని అనుకుంటా నేను. అందుకనే నేను ఎవరైనా సరే తాంబూలానికి రమ్మన్నా లేదా పూజ చేసుకుంటున్నాను రామ్మని పిలిస్తే మాత్రం వెంటనే వెళ్తానండి. ఇక త్రిమూర్తుల వారి పూజా విధానం ఐదు మేళాలు ఒకేసారి ఈ పూజలో పాల్గొనటం నాకు కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా అయితే మా అన్నయ్య వదినలు ఇద్దరు కూడా పూజ చేసుకున్నారు. మరుసటి రోజు సోమవారం మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ పూజకు అన్నీ సిద్ధం చేసుకోవడం, మరుసటి రోజు శివయ్యకి అభిషేకం చేయడానికి అన్నీ సిద్ధం చేసుకోవడం, ఇవన్నీ చేస్తూనే ఉండేదాన్ని. ఇక కార్తీక సోమవారం అంటే మూడవ కార్తీక సోమవారం వేళ శివయ్యకి ఇంట్లోనే ఈ విధంగా అభిషేకం చేసుకుని బిలవదళాలు అయితే ప్రతిరోజు సమర్పిస్తూ ఉండేదాన్నండి. ఇక పౌర్ణమి తర్వాత మూడు నాలుగు రోజులుగా సంకష్ట చతుర్థి రానే వస్తుంది. అలాగే నేను సంకష్ట చతుర్థి కూడా ఏడు ఏడు నెలలు అయితే పూజ చేద్దాం అనుకుని ముడుపు అయితే కట్టానండి. అలాగే ఈ సంకష్ట చతుర్థి కూడా పూజ చేసుకున్నాను. చాలా అంటే చాలా విశేషం అనమాట. నాకు చాలా మంచిగా అనిపించిందండి. అయితే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాం కదండి, వచ్చేటప్పుడే పువ్వులు అవి కొనుక్కు రావడం వలన నాకు పువ్వులకైతే అసలు ఇబ్బంది అనిపించలేదు. మా పెరట్లో ఎక్కువ పువ్వులు పూసినప్పటికీ కూడా ఇంకా ఎక్కువ పువ్వులతో అలంకరణ చేస్తూ ఉండేదాన్ని కదా. మీరు ఎంతమంది సంకష్ట చతుర్థి పూజా విధానాన్ని మొదలుపెట్టారు, ఎన్ని ఎన్ని నెలలు అయితే పూజ చేస్తున్నారు అనే విషయాన్ని కూడా కింద కమెంట్ సెక్షన్ తెలియచేయండి. ఎందుకు ఇలా నేను కమెంట్లో తెలియచేయమంటున్నానంటే, ఇంతమంది సంకష్ట చతుర్థి పూజను ఆచరిస్తున్నారు, వారు అనుకున్న కార్యాలన్నీ కూడా సకాలంలో నెరవేరుతున్నాయని మరి కొంతమంది తెలియచేస్తాం అనమాట కమెంట్ ద్వారా. ఇక కార్తీక మాసం రోజులు ఇట్లే గడిచిపోతూ ఉన్నాయండి. ఇంతలో నవంబర్ ఇరవై రెండు రానే వచ్చింది. ఏంటి ఈ నవంబర్ ఇరవై రెండు గురించి ఇంత ప్రత్యేకంగా చెప్తుంది పల్లవి అక్క అనుకుంటున్నారా? ఈ రోజే నా పుట్టినరోజు అండి, నవంబర్ ఇరవై రెండో తారీఖు. లైవ్ పెట్టి మీ అందరికి కూడా మీ అందరి విషెస్ నేను తీసుకుందాం అనుకున్నాను, కానీ అస్సలు సమయమే లేదండి. ఎందుకంటే ఈ కార్తీక మాసం సంగతి మీ అందరికి తెలిసిందే కాబట్టి రోజులు ఎలా గడిచిపోతున్నాయో, ఉదయం సాయంత్రం ఎలా అవుతుందో కూడా తెలియదు. అంతలాగా స్వామివారికి పూజలు చేసుకోవడం, అలాగే మీకు మీ అందరు కూడా వీడియోస్ అందించడం ద్వారా సమయమే తెలియలేదు. అలాగే ఈ రోజు కూడా నవంబర్ ఇరవై రెండో తారీఖు యథావిధిగా ఉదయం లేచి పూజలు చేసుకోవటం. అందుకు అసలు మీ అందరికి కూడా ఒక కమ్యూనిటీ పోస్ట్ కూడా పెట్టలేదండి. అయితే ఈ రోజున హ్యాపీ బర్త్డే అండి, కాబట్టి మీ అందరూ కూడా నన్ను విష్ చేయండి. ఏదైనా పూజ గురించి చెప్పమంటే మాత్రం అనర్గళంగా చెప్పగలనండి, కానీ ఇంక ఇలా వ్లాగ్లో మాట్లాడాలంటే మాత్రం కొద్దిగా కష్టంగానే అనిపిస్తూ ఉంటుంది. అలా ఇక్కడ మీరు చూస్తున్నారుగా, మీ అందరూ కూడా చెప్పాను కదా నేను బంతి పూల తోట మీ అందరికి చూపిస్తానని. నా పుట్టినరోజు నాడు ఇలా నేను తోటకైతే వెళ్ళానండి, మా ఇంటికి దగ్గరలోనే, కానీ మీ అందరికి కూడా ఈ రోజున చూపిద్దాం అనుకున్నాను. చాలా బాగుంటుంది. అయితే పక్కనేమో దూది చెట్లు అండి, అవన్నీ కూడా బుగ్గు దూది మొక్కలు. ఇటు పక్కన అన్నీ కూడా బంతిపూలు వేశారనమాట. అంటే దూది పొలం చుట్టూ కూడా బంతిపూలు ఈ విధంగా వేశారు. ఎక్కువగా అయ్యప్ప స్వాములు ఎక్కువ కొనుక్కొని వెళ్తున్నారండి. ఇవన్నీ కూడా రెండు రకాల బంతిపూలు అయితే ఇక్కడ చక్కగా అమ్ముతున్నారు. చాలా ఫ్రెష్గా అప్పటికప్పుడే కోసి చేతికిస్తూ ఉంటారు. చాలా బాగున్నాయి పువ్వులన్నీ కూడా, చూడముచ్చటగా ఉన్నాయి.
అలాగే మీ అందరూ కూడా ఈ వీడియో త్వరగా షేర్ చేద్దాం అనుకున్నానండి, కొద్దిగా ఆలస్యం అయిపోయింది. ఇక ఈ బంతిపూల తోట చూస్తూ ఉంటే సమయమే తెలియటం లేదు. ఇంతలో పోలీ పార్టీ మీ రానే వచ్చిందండి. అంటే ఇంకా సమయం ఉన్నప్పటికీ కూడా మీ అందరూ కూడా వీడియోస్ అయితే షేర్ చేయాలి కదా. ఒత్తులు ఎలా చేసుకోవాలి, పూజా సామాగ్రి, అలాగే పోలీపాడ్యం పూజా విధానం అంటూ ప్రతి ఒక్క వీడియో మీ అందరికీ కూడా షేర్ చేస్తూ ఉన్నాను. ఇక పోలీపాడ్యం పూజా విధానం అండి. కాబట్టి మళ్ళీ తులసికోట వద్ద ఎలా పూజ చేసుకోవాలి, తులసమ్మ ఆనవాయితీ లేని వారి పూజ ఎలా చేసుకోవాలి, నది వద్ద పూజ ఎలా చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఒక్కొక్క వీడియో ద్వారా మీ అందరికి కూడా షేర్ చేశాను. నాకు చాలా అంటే చాలా సంతోషంగా అనిపించిందండి. అంటే నేను ఆ పూజా వీడియోస్ అన్నీ చేయడం వరకు ఓకే, కానీ అవి ఆ వీడియోస్ అన్ని మీ అందరి వరకు రీచ్ అవ్వటం, మీ అందరూ ఆదరించటం కూడా ఒక సంతోషకరమైన విషయం అండి. కాబట్టి మీ అందరూ కూడా ఆదరించారు కాబట్టి మన ఛానల్ ఎంతవరకు గ్రోత్ అనేది అయ్యింది. మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ అనేది కార్తీక మాసంలో పెరిగారనే విషయాన్ని ఉషారావు గారు కనిపెట్టారండి. ఉషారావు గారు అయితే నాకు ముందుగానే కంగ్రాచులేషన్స్ చెప్పారు. Thank you so much అండి. అలాగే మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాతో ఎల్లవేళలా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో చూసినప్పుడు నాకు చాలా సంతోషం అనిపిస్తుందండి. అలాగే ఈ వీడియో ద్వారా ఎప్పుడైనా ఒక్కసారి చూసుకున్నప్పుడు ఆ జ్ఞాపకాలని గుర్తుకు రావాలని ఒక వీడియో అనేది నేను సేవ్ చేసి పెట్టుకుంటున్నాను, అదే యూట్యూబ్లో. ఇంకా ఇంతలో మళ్ళీ శనివారం రానే వచ్చిందండి. వేడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి అయితే ఉదయం పూజ అయితే చేసుకున్నాం, బయలుదేరి వెళ్తున్నాం. కానీ దారిలో కలువ పూలు మాత్రం ఈసారి నన్ను పలకరిస్తూనే ఉన్నాయండి. ఇక ఇంతలో పోలీ పాడ్యమి రానే వచ్చిందండి. అయితే డిసెంబర్ రెండో తారీఖు నాడు ఉదయం వేళ మూడు గంటలకే లేచానండి. అంటే చొక్క ఉండగానే దీపాలు అనేవి నీటిలో వదలాలి కదా. అలాగే మాకు పోలవరం అనేది మాకు కొంచెం నది దగ్గరలోనే ఉంటుందండి. గోదావరికి వెళ్ళి పోలీపాడ్యమి రోజున అక్కడైతే మేము నీటిలో దీపాలు అవి వదిలాము.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. బుజ్జిగుతుకున్న కొన్ని ఎదురుగల జయో గణాధిపాన్ని లక్ష్మీ క్షీర సముద్రాయ తనయం శ్రీరంగధామేశ్వరం.
ఇక ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత గోదావరి నదికి అయితే వెళ్ళామండి. అత్త, నేను, అలాగే మా అత్తయ్య గారు, మా పిన్ని నలుగురం కలిసి వెళ్ళాము. మేము వెళ్ళేటప్పటికే అప్పటికే ఎట్లా నీటిలో అయితే పోలీపాడ్యమి ఒత్తులైతే వదిలేస్తున్నారండి. ఎంత బాగుందోనండి చూడడానికి, కన్నుల పండుగగా ఉంది. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. చూడండి ఎంత చీకట్లో కూడా ఆ దీపపు కాంతులు అనేవి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. అంటే చీకటిని చీల్చుకుంటూ ఆ వెలుతురు అనేది మనందరికి అంత చక్కగా కనబడుతుంది. ఇంకా పూజ అయితే చేసేసామండి. ఇక ఇప్పుడైతే ఆ నీటిలో ఇలా ముప్పై మూడు ఒత్తులను వదలటం కోసం అని చెప్పి ముందుగా గోదావరి అమ్మవారికి పసుపు కుంకుమ పువ్వులు సమర్పించి ఆ తర్వాత ఒత్తులైతే వదులుతాము. ఇంకా ఇదేనండి చిన్న వ్లాగ్. కార్తీక మాసం నెల రోజుల పూజలన్నీ కూడా మీ అందరికీ ఒక వీడియోలో షేర్ చేద్దాం అనుకున్నాను. ఈ విధంగా షేర్ చేశాను. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ద్వారా తెలియచేయండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి. ఓం నమః శివాయ.